శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కాలసంఖ్యా వివరణము. కూర్మపురుషుడు ఇంకను ఇట్లు చెప్పెను. పుట్టుక లేకపోవుట, అన్నింటికంటే పూర్వం నుండి ఉండుట అనే కారణాల వల్ల స్వయంభువు అని చెప్పబడినాడు. ఏ కారణం చేత మనుషులకు గమ్యమార్గమైనాడో అందువల్ల నారాయణుడుగా తలచబడుతున్నాడు. సంసార బంధాన్ని నశింపచేయడం వల్ల హరుడని, సర్వవ్యాపి కనుక విష్ణువని చెప్పబడుతున్నాడు. ఆవిర్భవించినట్టు ఆ స్వయంభువు యొక్క కాల సంఖ్య లెక్కించి చెప్పడానికి అనేక సంవత్సరాల కాలం చేత కూడా సాధ్యం కాదు. సంగ్రహంగా కాలసంఖ్య రెండు పదార్థాలతో ఏర్పాటు చేయబడింది. అది ఏ పరకాలం, ప్రళయకాలం. దాని తర్వాత మరలా సృష్టి జరుగుతుంది. ఆ బ్రహ్మ యొక్క స్వీయమానంతో అది శతాబ్ద కాలంగా చెప్పబడింది. ఆ పరకాలంలో సగభాగాన్ని పరార్థం అని వ్యవహరిస్తారు. 15 నిమిషాల కాలం ఒక కాష్ట, 30 కాష్టల కాలం ఒక కళ, 30 కళల కాలం ఒక ముహూర్తం. అటువంటి 30 ముహూర్త కాలాలతో మనుషులకు ఒక అహోరాత్ర పరిమాణ కాలము జరుగును. 30 అహోరాత్రముల కాలం ఒక మాసము, అది రెండు పక్షములు కలిగి ఉండునని, అటువంటి మాసములు ఆరింటికి ఒక అయనమగునని, దక్షిణాయనం ఉత్తరాయణం అని రెండు అయనములు తెలియవలెను. మానవుల దక్షిణాయనం దేవతలకు రాత్రికాలం, ఉత్తరాయణం పగటి కాలం. అటువంటి దేవమానంతో 12,000 సంవత్సరాల కాలంతో కృత త్రేతాది సంజ్ఞలు కలిగిన 4 యుగాలు ఏర్పడును. వాని విభాగం తెలుసుకొనుడు. 4000 దేవ సంవత్సరాల కాలం కృతయుగం. కృతయుగానికి 4000 దేవ సంవత్సరాల కాలం, 400 సంధ్యాకాలం, 400 సంధ్యాంశం, మొత్తం 4800 సంవత్సరాలు. అదేవిధంగా త్రేతాయుగానికి 3000 సంవత్సరాలు, సంధ్యాంశలు 600 సంవత్సరాలు, మొత్తం 3600 సంవత్సరాలు. ద్వాపర యుగానికి 2000 సంవత్సరాలు యుగకాలం, సంధ్య సంధ్యాంశలు 400 సంవత్సరాలు, మొత్తం 2400 సంవత్సరాలు. కలియుగానికి యుగకాలం 1000 సంవత్సరాలు, సంధ్యా సంధ్యాంశలు 200 సంవత్సరాలు, మొత్తం 1200 సంవత్సరాలు. ఈ విధంగా 4 యుగాల మొత్తం సంవత్సరాలు 12,000 సంవత్సరాలు, మొత్తం 12,000 సంవత్సరాలు సరిపోతాయి. ఇట్టి మహాయుగాలు 71 అయితే ఒక మన్వంతరం. బ్రహ్మకు పగటిపూట 14 మనవులు స్వయంభువ సావర్ణికాదులుగా ఉందురు. వారితో ఈ పృథివీ అంతయు సప్తద్వీపాలు పర్వతములు కలదిగా వ్యాపించబడింది. సంపూర్ణంగా 1000 యుగాల సమూహం పరికల్పాన్ని చెప్పబడను. ఒక మన్వంతరాన్ని వివరించడం చేత అన్ని మన్వంతరాలను గురించి వివరించినట్లయింది. ప్రతి కల్పం బ్రహ్మకు ఒక పగలు, అట్లే ఒక కల్పం రాత్రి. 4000 యుగముల కాలమును ఒక కల్పమని పండితులు చెబుతున్నారు. 360 కల్పముల కాలము బ్రహ్మకు ఒక సంవత్సర కాలమని విద్వాంసులైన వారి చేత చెప్పబడింది. దానికి 100 రెట్లు పరిమాణం గల కాలం పరార్థమని, దాని సమాప్తి కాలంలో సృష్టిలోని సకల ప్రాణులకు ప్రకృతి యందు లయం కలుగును. అందుచేత అది సజ్జనుల చేత ప్రాకృతమైన సర్గమని చెప్పబడుచున్నది. బ్రహ్మకు, విష్ణువుకు, రుద్రునికి ఈ ముగ్గురికి కూడా కాలనియమంతో ప్రాకృతికమై ప్రళయం కలుగుతున్నది. మరలా కొంతకాలానికి జన్మం కూడా కలుగుతుంది. ఈ విధంగా బ్రహ్మ, ప్రాణులు, వాసుదేవుడు, శంకరుడు కూడా కాలం చేతనే సృజించబడుతున్నారు. మరలా ఆ కాలమే వారిని మింగివేయుచున్నది. పూజనీయమైన ఈ కాలం ఆది అంతము లేనిది, జరామరణాలు లేనిది. ఆ కాలమే అన్నింటినీ పొందినది. స్వతంత్రము, సర్వాత్మకము అయినందువల్ల మహేశ్వర స్వరూపమైనది. బ్రహ్మలు చాలామంది కలరు. రుద్రులు, నారాయణాదులు కూడా పెక్కుమంది ఉన్నారు. భగవద్రూపమైన కాలం మాత్రం ఒక్కటే. ఓ విప్రులారా, బ్రహ్మ యొక్క ఒక పరార్థం గడిచినది. ఇప్పుడు అతని రెండవ పరార్థం జరుగుతున్నది. దానిలో ఇది మొదటి కల్పం. ఇంతకు ముందు గడిచిన చివరి కల్పము పాద్మమని పండితుల చేత చెప్పబడుతున్నది. ఇప్పుడు వారాహ కల్పం జరుగుతున్నది. పృథివ్యుద్ధారము. ఇంకను కూర్మస్వామి ఇట్లు చెప్పెను. మొట్టమొదట ఈ సృష్టి ఒకే సముద్రమయంగా, విభాగరహితంగా, భయంకరంగా, చీకటితో నిండి వాయువు మొదలైనవి విరమించినట్టు ఏమీ తెలియరాకుండా ఉండెను. అప్పుడు స్థావర జంగమాలన్నీ నశించి ఒక సముద్ర రూపంలో జగత్తు ఏర్పడినప్పుడు 1000 కన్నులు 1000 పాదములు కలిగిన బ్రహ్మదేవుడు ఆవిర్భవించెను. 1000 శిరస్సులు కలవాడు, బంగారు వర్ణం కలవాడు, ఇంద్రియాలను జయించినవాడు అగు ఆ పురుషుడు నారాయణుడు అని పేరుగల పరబ్రహ్మ ఆ సముద్ర జలంపై శయనించెను. ఆ సందర్భంలో నారాయణుడి గురించి ఇట్లు చెప్పుదురు. నారములనగా ఉదకములు, అవి మనుషులకు ప్రభవ కారణాలు. అతనికి అవి మార్గమైన కారణం చేత నారాయణుడు అని చెప్పబడుచున్నాడు. 1000 యుగాలకు సమానమైన రాత్రిమయమైన కాలాన్ని గడిపి రాత్రి గడిచిన తర్వాత ఆ భగవంతుడు సృష్టి కార్యకారణంగా మరల బ్రహ్మరూపాన్ని ధరించును. తర్వాత నీటిలో మునిగి ఉన్న భూమిని అనుమాన ప్రమాణంతో గుర్తించి దాన్ని నీటి నుండి పైకి తీయుటకు సృష్టికర్త అయిన ప్రజాపతి తలచిన వాడై జలక్రీడల యందు మనోహరంగా ఉండు వరాహ రూపాన్ని ధరించిన వాడై ఇతరులకు మనసు చేత కూడా చలింపచేయుటకు సఖ్యం కాని బ్రహ్మ అను పేరుగల వాంగ్మయాన్ని భూమిని జలం నుండి ఉద్ధరించుటకు పాతాళమును ప్రవేశించి వరాహరూపుడు తన కోరతో భూమిని పైకెత్తినాడు. అప్పుడు తనకు తానే ఆధారంగా కలిగి ఉండెను. వరాహ పురుషుని దంష్ట్ర కొరకై నిలుపబడిన భూమిని చూచి జనలోకమందున్న సిద్ధులు, బ్రహ్మర్షులు తన పరాక్రమాన్ని ప్రదర్శించిన విష్ణువును ప్రశంసించిరి. ఓం శాంతి శాంతి శాంతి.